పవన్ కళ్యాణ్‌తో సినిమా చేస్తున్నాను అని చెప్తే, ఇప్పుడే ఒక షార్ట్ చేసి వచ్చాను అని చెప్తే, వచ్చి నేను ఇలా టచ్ చేసి how lucky you are అన్నవాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హ్మ్. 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 <laughs>
అట్లా ఉన్నారా అసల?
That's a sweet question. ఆహ్, అలా ఎవరు లేరు కానీ ఫస్ట్ థింగ్ ఏంటి అంటే నమ్మలేదు ఎవరు నన్ను.
హ్మ్.
ఆహ్, ఆ ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అయ్యేంత వరకు ఆఫ్టర్ టూ ఇయర్స్ కోవిడ్ వల్ల డిలే అయ్యి రిలీజ్ అయ్యేంత వరకు నేను చేస్తున్నాను.
అవును.
నేను ఒక ఇంపార్టెంట్ రోల్, నేను one of those three girls and నీకెవడిస్తాడు?
హ్మ్.
నువ్వెందుకు చేస్తావు అంత పెద్ద ఫిల్మ్? నువ్వేదో ఇంపార్టెంట్ రోల్ చేసుకుంటున్నావు అంతే.
హ్మ్. హ్మ్.
నువ్వేమి one of the three leads ఏం కాదు అన్న ఫీలింగ్‌లోనే ఉండేవాళ్ళు.
హ్మ్.
ఆఫ్టర్ ఏ పాయింట్ అంటే టూ ఇయర్స్ పట్టింది కదా! ఒక సిక్స్ మంత్స్ తర్వాత నేను చెప్పడం మానేశాను.
హ్మ్.
ఓకే. వీళ్ళకి పోస్టర్ చూపిస్తే అన్న అర్థమవుతది.
అవును.
పోస్టర్ కాకపోతే పోస్టర్‌లో కూడా నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు కానీ సినిమా చూపిస్తే వాళ్ళకే అర్థమవుతదిలే.
You're there in trailer also.
Yeah! Yeah! With ఆహ్, అంటే ఫస్ట్ పోస్టరే మా ముగ్గురు గర్ల్స్ అండ్ పవన్ సార్ మీద రిలీజ్ చేశారు.
అవును.
సో, ఆ పోస్టర్ కానీ అవి చూపిస్తే తెలుస్తదిలే అని అనుకున్నాను.
అవును.
బట్ ఫస్ట్ పోస్టర్ రిలీజ్ అయినప్పుడు నాకొచ్చిన response Niveda, I will never forget in my life.
హ్మ్.
అంటే ఆ రోజు నుంచి నా లైఫ్ మొత్తం అప్‌సైడ్ డౌన్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
లైక్ అప్పుడు ఓకే. కరియర్ ఉంది. ఈ అమ్మాయి ఏదో చేస్తుంది ఇండస్ట్రీలో అన్న దాని దగ్గర నుంచి ఓకే. తిను ఈ రేంజ్‌కి రీచ్ అయింది ఇండస్ట్రీలో.
స్టార్డమ్ టేస్ట్ చేసా.
ఒక ఆ! Yeah!
<chuckles>
Kind of, kind of స్టార్డమ్‌ని taste చేసి టేస్ట్ చేశాను. తర్వాత నా ఇంటర్వ్యూస్ అందరూ అడగడం స్టార్ట్ చేశారు. నాతో రెస్పెక్ట్‌ఫుల్‌గా మాట్లాడటం స్టార్ట్ చేశారు. నాకు మంచి మంచి రోల్స్ రావడం స్టార్ట్ అయ్యాయి. అండ్ ఆల్ టుగెదర్ నన్ను చూసే పర్స్పెక్టివే అందరికి మారిపోయింది అని అనిపించింది After that poster release.
హ్మ్. హ్మ్. అవును కదా మరి.
హా! సో <laughs> yeah!
మరి గాడ్‌తో పోస్టర్ వస్తే ఆబ్వియస్‌లీ ఆ ఆ కిరణాలు మన మీద పడతాయి కదా!
Exactly.
అట్లా.
<laughs> ఆ!
సో, లైఫ్ మారిపోద్ది.
Hundred percent hundred percent life మొత్తం చేంజ్ అయిపోయింది నాది after that poster release.
అవును. P K is your lucky charm అని చెప్పొచ్చు.
I think I think so.
ఆహ్, కదా!
I actually I think so అనే కంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఏమో.
So హ్మ్. హ్మ్.
Because ఆహ్, దాన్
కానీ నీకు ఆహ్, అలా సెట్‌లో ఎంటర్ అయినప్పుడు, షూటింగ్ చేసేటప్పుడు ఇక్కడే నువ్వు ఇక్కడ కూర్చున్నావు, అక్కడ ఎక్కడో ఆయన ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
షాట్ అవుతోంది, waiting.
హ్మ్. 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 ఆ!
I wanted to know first first నువ్వేం మాట్లాడావు పవన్ కళ్యాణ్ గారితో? I wanted to know.
ఆహ్, <laughs> ఫస్ట్ సరే నన్నడిగారు. ఆహ్, ఎక్కడి నుంచి వచ్చావు? What did you study?
హ్మ్.
Even he felt like maybe ఆహ్, ఈ అమ్మాయి ఒక నిజంగానే ఆ లంబాడీ గర్ల్ అని అనుకున్నారని నాకనిపించింది.
ఆ! ఆ!
ఆహ్, ఎందుకంటే నేను అప్పుడు బీటెక్ చేసి ఎల్ఎల్‌బి చేశాననమాట. సో, నేను ఇలా బీటెక్ చేసి ఎల్ఎల్‌బి చేసావా?
హ్మ్.
నువ్వా? నువ్వా? అని అడిగారనమాట.
ఆ! ఆ!
తర్వాత వాళ్ళు I mean మీరా అన్నారు. సారీ, నువ్వా అనలేదు.
అవును. He never says actually.
ఆ! నువ్వా అని అనరు. మీరా అనే అంటారు.
అవును.
సో, ఆహ్, మీరా అని అడిగారు. అడిగిన తర్వాత they used to make fun of me also. L L B చదివావు కదా! ఇది చెప్పు. అండ్ ఎందుకంటే వకీల్ సాబ్ కదా అది. సో, ఇది చెప్పు, అది చెప్పు అని చెప్పేసి ఫన్ కూడా చేశారు.
అవును. ఆహ్, కోట్స్ అన్ని చెప్పమనా?
<laughs> సార్, నాకంత టాలెంట్ లేదు అనేదాన్ని.
<laughs>
బట్ ఆహ్, తను నాకొక మంచి you know అప్పుడు పాలిటిక్స్‌లోకి వచ్చారు కదా సార్ ఆల్రెడీ.
హ్మ్. హ్మ్.
సో, ఈ టైంలో గర్ల్స్ ఎలా ఉంటారు? ఈ టైంలో గర్ల్స్ ఏం చేయాలనుకుంటున్నారు?
హ్మ్.
లాంటి క్వెషన్స్ అన్నీ నన్ను అడిగారనమాట. Like ఆహ్, మీరు ఆహ్, ఒక యాక్చువల్లీ కోర్ట్ సీన్స్ ఉంటాయి కదా!
ఓకే.
మేము నలుగురం కూర్చొని ఉన్నామనమాట.
హ్మ్. హ్మ్.
కొన్నిసార్లు అంజలి గారి బోన్‌లోకెళ్ళినప్పుడు నేను సార్ పక్కన కూర్చోవడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు షార్ట్ గ్యాప్‌లో లేకపోతే షాట్‌కి ఏదన్నా వాళ్ళు ప్రిపేర్ చేస్తున్నప్పుడు సార్ ఒక రెండు మినిట్స్, ఐదు మినిట్స్ ముందొచ్చినా లేకపోతే రూమ్‌కి వెళ్ళకుండా ఉన్నప్పుడు అప్పుడు పక్కన కూర్చున్నాము.
హ్మ్.
ఒక పది, పదిహేను మినిట్స్ అప్పుడు కన్వర్జేషన్ జరిగింది మా ఇద్దరి మధ్య.
హ్మ్.
ఆహ్, లైక్ నువ్వు ఏం చేయాలనుకుంటున్నావు లైఫ్‌లో? లేకపోతే నీకు ఏదైనా ఇట్లా ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
హ్మ్.
ఆహ్, హ్మ్, పర్టిక్యులర్‌గా అమ్మాయిలు ఎలా ఉండాలి ఇప్పుడున్న సిట్యుయేషన్‌లో? ఎంత స్ట్రాంగ్‌గా ఉండాలి? నీకేమన్నా ప్రాబ్లమ్ వచ్చినా ఫస్ట్ యూనివర్స్‌కి చెప్పేయి. నేను గూడా అలానే చెప్తాను.
ఓహ్!
సో, అవన్నీ మాట్లాడారు.
హ్మ్.
అంటే నేను నేను సార్ కంటే చాలా చిన్న కాబట్టి నువ్వు అని సార్ అన్నారని అంటున్నాను గానీ సార్ మీరు అనే ఆహ్, ప్రొనౌన్స్ చేసి చెప్పారు నాకు.
యాహ్! యాహ్! అవును.
ఆహ్, నేను అలానే చెప్తాను. సో, అది the that's the best way.
హ్మ్.
అలా స్పిరిచ్యువల్‌గా నాకు చాలా చెప్పారు.
సో, ఆహ్, ప్రాబ్లమ్ వచ్చినా చెప్పాలి. నీకేదైనా కావాలన్నా చెప్పాలి యూనివర్స్‌తో.
ఆ! మేబీ. <chuckles> ఆ!
కదా!
సార్ మాత్రం నాకిది చెప్పారు. నీకేదన్నా ప్రాబ్లమ్ వచ్చినా, ఏదన్నా ఉన్నా కూడా ఇప్పుడు గర్ల్స్ స్ట్రాంగ్‌గా ఉండాలి.
ఓకే. హ్మ్.
ఇప్పుడున్న అమ్మాయిలు అని చెప్పేసి మా తను మేబీ అప్పుడే ఏదో ప్రాబ్లమ్ జరిగింది. లైక్ ఒక అమ్మాయిది కాల్ ఆహ్, స్కూల్ ఇన్సిడెంట్ ఏదో జరిగింది. So, ఆ టైమ్‌లో వాళ్ళందరూ దాని గురించి మాట్లాడుతున్నారు.
okay.
అందుకని చెప్పి నా దగ్గరకొచ్చి ఇవన్నీ క్వెషన్స్ అడిగి అంత బా చెప్పారనమాట.
ఆహాహా! ఆహా! ఓకే.